సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో గురువారం స్థానిక అంబేద్కర్ చౌరస్తా ఆవరణంలో ఈ నెల ఇరవై ఏడున జరిగిన ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధించడం పట్ల గురువారం సంబరాలు జరుపుకున్నారు. అంతకుముందు మండల కేంద్రంలోని డీజే చప్పుళ్లతో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో బాణసంచాలు కాలుస్తూ డాన్సులు చేస్తూ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు కొలిపాక రాజు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లోనైనా బీజేపీ పార్టీదే విజయమని వారు ధీమాను వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కార్ను కోరుకుంటున్నారని, రాబోయేది బీజేపీ పాలనయే అని వారు తెలిపారు. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల విజయాన్ని వారికే అంకితం చేస్తున్నామని తెలిపారు.
తెలంగాణలో karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన రెండు ఎమ్మెల్సీ ఏదైతే టీచర్కు సంబంధించిన మల్క కొమరయ్య గారిను, అదేవిధంగా గ్రాడ్యుయేట్కు సంబంధించిన అంజిరెడ్డి గారిని గెలిపించిన ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు మరియు మేధావులకు, విద్యావంతులకు వారికి నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గత ప్రభుత్వం గత ప్రభుత్వం టీఆర్ఎస్ వైఫల్యాలు, అదేవిధంగా ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ క్షమాపణ చెప్పి మీరు రానున్న రోజుల్లో అన్ని పథకాలు మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు మీరు అందజేయాలని మేము వ్యక్తం చేస్తున్నాం. చేయని ఎడేలా బీజేపీ పక్షాన మేము అందరూ ప్రజల పక్షాన మేము ఉండి మిమ్మల్ని ఎప్పటికప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడదామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎప్పుడైతే ఈ బెజ్జంకి మండలంలో కమిషన్లకి ఎగబడుతున్న కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ చెప్తున్నా, మీరు ఇక ముందు ఈ కమిషన్ను మానుకొని ప్రజలకు మీరు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ సేవ చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి.
ఏదైతే అంజిరెడ్డి గారు నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు మూడు రోజులు ఉత్కంఠగా పాకిస్తాన్ ఇండియాగా ఏదైతే క్రికెట్తో చూస్తామో ఆ రకంగా తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు చూసి బీజేపీకి కట్టబెట్టిన దానికి ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేశారు. అందులో భాగంగా ఏదైతే ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో విజయోత్సవ ర్యాలీ సందర్భంగా ఇక్కడ మండల నాయకులు అందరూ పాల్గొని ఈ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. దీనిని తెలంగాణ ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ అంకితం చేస్తున్నామని భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో ఇవాళ మొన్న ఏదైతే రేవంత్ రెడ్డి ఈ ఫిబ్రవరిలో పెడతా ఎలక్షను, మార్చిలో పెడతా, లేకపోతే ఈ పదవ తారీఖు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మిగతా ఎగ్జామ్స్ ఉన్నాయి, దీని తర్వాత స్థానిక సంస్థలు పెడతా.